Honorable Deputy Chairman sir, thank you very much for giving me opportunity to speak on the presidential discussion.
వ్యక్తిగత
Respected Deputy Chairman sir, ఈ బడ్జెట్ సమావేశాల్లో ప్రారంభించిన రోజున గౌరవ గౌరవ రాష్ట్రపతి గారు చేసిన ప్రసంగానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ అధ్యక్ష, ప్రతి సంవత్సరం కూడా రాష్ట్రపతి గారి ప్రసంగంలో మరి ప్రభుత్వానికి ఒక దిశానిర్దేశం చేస్తూ దేశం యొక్క ప్రాధాన్యతను చాలా స్పష్టంగాను వివరంగాను వ్యక్తీకరిస్తూ మరి వారికి ప్రజల సంక్షేమం, సామాజిక న్యాయం ఇవన్నిటిని కూడా సక్రమంగా అమలు జరపడం ఆదేశాలు ఇస్తూ వారు చేసిన ప్రసంగానికి మరి నా అభినందనలు అందజేస్తున్నాను అధ్యక్ష తమ ద్వారా. అధ్యక్ష, భారతదేశమే కేవలం కొన్ని రాష్ట్రాలు మాత్రమే కాదు, భారతదేశమే వ్యవసాయక దేశం. వ్యవసాయమే అతి ప్రధానమైనటువంటి జీవనాధారం. దాంట్లో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ రాష్ట్రం కానీ, వెస్ట్ బెంగాల్ కానీ, మరి కర్ణాటక కానీ, ఇవన్నీ కూడా మరి బి పంజాబ్ కానీ, మరి హర్యానా కానీ, ఇవన్నీ కూడా వ్యవసాయం మీదే పూర్తిగా ఆధారపడిన రాష్ట్రాలు ఇవన్నీ కూడా. మరి ఇవన్నీ గౌరవ ప్రధానమంత్రి గారు చాలా పెద్ద హృదయంతో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా ప్రతి సంవత్సరం కూడా ఆరు వేల రూపాయలు మంజూరు చేస్తున్నారు అధ్యక్ష, ప్రతి రైతుకు ప్రతి రైతుకు కూడా. In para eighteen, Honorable President speech mentioned that four hundred lakh crores has been transferred till date to the farmers. President గారి స్పీచ్లో చెప్పారు అధ్యక్ష ఇది. The scheme was started in two thousand nineteen and it has been six years of implementation and only seventy-five thousand crores per year is seventy-five thousand per year is being transferred. This amount six thousand per year has remained Stagnant despite significant inflation since two thousand nineteen. We demand that this amount be revised at least nine thousand so that it is adjusted for inflation. కనీసం తొమ్మిది వేల కన్నా దాన్ని పెంచవలసిన అవసరం ఉంది అధ్యక్ష. ఇంకా చాలా కారణాలు ఉన్నాయి అధ్యక్ష. ఇది నేను అడగడానికి గల కారణాలు ఏంటి అధ్యక్ష? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో forty five percent of the farmers belongs to tenant farmers sir. Forty percent small and marginal farmers. అంటే eighty five percent farmers are belongs to weaker sections. All are weaker sections sir. O B Cs and schedule caste and schedule tribe farmers sir వీళ్ళందరూ కూడా. మిగతా ఫిఫ్టీన్ పర్సెంటే those who are having ten acres or or cultivated their own are belongs to only fifteen percent sir. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా అనేకమైనటువంటి పథకాలను అమలు చేశారు. అవన్నీ ఆపేశారు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఏ విధమైనటువంటి గత్యంతరం లేదు అధ్యక్ష. ప్రభుత్వం నుండి సహాయం ఏమీ లేదు. చెప్తున్నానండి, అవి చెప్తున్నాను సార్, I'm telling, కంగారు ఎందుకు పడతారు? మరి ప్రధానమంత్రి గారు ఇచ్చిన ఆరు వేలతోటి మరో ఏడు వేల ఐదు వందలు కలిపి పదమూడు వేల ఐదు వందలు ఇచ్చి ఇచ్చి ఇచ్చేవారు సార్. ఐదు సంవత్సరాలు కూడా నిరాటకంగా జరిగింది సార్ అది. కానీ ప్రస్తుత ముఖ్యమంత్రి గారు కూడా, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మరో ఇరవై వేలు నేను అదనంగా ఇస్తానని ఎన్నికల్లో ప్రామిస్ చేసి కేవలం టూ ఇయర్స్లో నలభై వేలకి బదులు ఒక పదివేలు మాత్రమే ఇచ్చి మిగతా ఇవ్వటం లేదు సార్ అధ్యక్ష. అది పెద్ద breach of walk promise sir అది. అంతేకాకుండా ఉచిత పంటల బీమా పథకం, ఫ్రీ ఇన్సూరెన్స్ స్కీమ్, అంటే ప్రీమియం అంతా కూడా ప్రభుత్వమే చెల్లించేలాగా ఒక పథకం తీసుకొచ్చి ప్రీమియం అంతా కూడా ప్రభుత్వమే చెల్లించేది అధ్యక్ష. అందరు రైతులకు కూడా, దీంట్లో స్మాల్ ఫార్మర్సే కాదు, బిగ్ ఫార్మర్స్, టెనెంట్ ఫార్మర్స్ అందరికీ కూడా ప్రభుత్వమే చెల్లించేది అధ్యక్ష. ఇది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నిరాటకంగా అమలు చేశారు అధ్యక్ష ఆయన. కానీ ప్రస్తుత ప్రభుత్వం ఆ స్కీమ్ను కూడా షట్డౌన్ చేసింది అధ్యక్ష. ఆ షట్డౌన్ చేసి ముందుగా రైతులకు కూడా చెప్పలేదు అధ్యక్ష. ఆ స్కీమ్ని ఆపుతున్నాం, మీరు ప్రీమియం కట్టుకోండి అంటే అందరూ కట్టుకుందరు. ఆ ప్రీమియం చెల్లించిన కారణంగా డెబ్బై నాలుగు పర్సెంట్ రైతులకు ఇన్సూరెన్స్ పథకం పొందడానికి అర్హత కోల్పోయారు అధ్యక్ష. చాలా దురదృష్టం ఇది. ఆ స్కీమ్ ముందుగానే రైతులకి తెలియజేస్తుంటే ఈ పరిస్థితి రాకపోను. డెబ్బై నాలుగు పర్సెంట్ రైతులకి పూర్తిగా ఇన్సూరెన్స్ పొందడానికి అర్హత కోల్పోవడమే కాకుండా మరి వారు ఎంతమందికి వచ్చే కేవలం ఎవరైతే ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాల నుంచి కానీ కమర్షియల్ బ్యాంక్స్ నుంచి కానీ రుణం తీసుకున్నారో వాళ్ళు వారికి మాత్రమే ఇన్సూరెన్స్ వచ్చింది అధ్యక్ష. వాళ్ళు twenty six point six percent మాత్రమే. అంటే ఎంత నష్టపోయారో ఒకసారి తమరు ఆలోచించండి. ఆ కారణం వల్ల కూడా నేను కాస్త పెంచండి అని కేంద్ర ప్రభుత్వాన్ని అడగడానికి గల కారణం ఏంటంటే ఈ రెండు ప్రధానమైనటువంటి కారణాలు అధ్యక్ష. అది కాకుండా ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఇచ్చేవారు ఇస్తున్నారు అధ్యక్ష. ఈ ప్రభుత్వం కూడా ఇచ్చింది అధ్యక్ష. ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం కూడా ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఇస్తుంది ఫర్ నైన్ అవర్స్. అది కాకుండా ఫ్రీ బోర్వెల్స్ ఇచ్చేవారు అధ్యక్ష. అంటే పది ఎకరాలు ఉన్నటువంటి రైతులు, ఒక చిన్న రైతులు ఒక రెండు ఎకరాలు ఉన్న ఒక ఐదుగురు కలిసి బోర్ వేయమంటే పది ఒక బోర్ వేసేవారు అధ్యక్ష. వారికి గ్రౌండ్ వాటర్ తీసుకురావడానికి దానికి ఐదు లక్షలు ఖర్చు అవుద్ది అధ్యక్ష. ఐదు లక్షలు కూడా ప్రభుత్వమే భరించేది అధ్యక్ష. ఒకవేళ బోర్ ఫెయిల్ అయితే మరో ఐదు లక్షలు పెట్టి మరొక చోట ప్లేస్ మార్చి మళ్ళీ బోర్ వేసి ఇచ్చారు అధ్యక్ష. ఇవన్నీ కూడా వారు అమలు చేశారు. ప్రస్తుతం అన్నీ కూడా షట్ డౌన్ చేశారు అధ్యక్ష, ఈ స్కీమ్స్ అన్నీ కూడా. అదే కాకుండా అగ్రికల్చర్ టెస్టింగ్ ల్యాబ్స్ కానీ, infrastructure development for like cold storage units కానీ ఇవన్నీ కూడా సబ్సిడీ మీద చేసేవారు అధ్యక్ష. పాల ఉత్పత్తి చేసే రైతులకు కూడా లీటర్కి నాలుగు రూపాయలు చొప్పున బోనస్ ఇచ్చారు అధ్యక్ష. ఈరోజు ఇవన్నీ కూడా మొత్తం ఆఫ్ చేసి కూర్చున్నారు కాబట్టి గౌరవ ప్రధానమంత్రి గారు ఇచ్చింది కాస్త ఎన్హాన్స్ చేస్తే కాస్త ఉపయుక్తంగా ఉంటుందనే ఉద్దేశంతో నేను కోరిన అధ్యక్ష, ప్రభుత్వం మరి పెద్ద హృదయంతో గౌరవ ప్రధానమంత్రి గారు ఆలోచన చేయవలసిందిగా ఇన్ని స్కీములు అమలు చేసినప్పుడు ఇవన్నీ షట్ డౌన్ చేయటం వల్ల ఈవేళ దిక్కుతోచని స్థితిలో ఉన్నారు అధ్యక్ష. వ్యవసాయం అంటే పెద్ద లాభం వచ్చే రంగం కాదు అధ్యక్ష. అది అది ప్రతి సంవత్సరం లాభం రాదు. ఎంచేతంటే Andhra Pradesh is in cyclone prone area. ప్రతి సంవత్సరం ఏటో ఏదో చోట గోదావరి డెల్టాలో కానీ, లేదా కృష్ణా డెల్టాలో కానీ, లేదా పెన్నా డెల్టా కానీ, లేకపోతే ఉత్తరాంధ్రలో కానీ ఎక్కడో చోట సైక్లోన్ గురవుతుంటాం అధ్యక్ష. ఈ రకంగా అన్ని స్కీములు ఆపుకుని కూర్చుని మరి మా మిత్రులు అడుగుతున్నారు ఏం చేశారు ఏంటని అడుగుతున్నారు. మరి చెప్తున్నప్పుడు చెప్పాలి, ఇది కాదని చెప్పండి ఏమన్నా, నేను చెప్పిన అన్ని వాస్తవం కాదని చెప్పండి ఏమన్నా చెప్పగలిగితే ఇవన్నీ వాస్తవాలు సార్. అవన్నీ ఆఫ్ చేశారు కాబట్టి గౌరవ ప్రధానమంత్రి గారిని సహాయం అడుగుతూ ఉన్నాం. అది మీకు ఇష్టం లేనట్టుంది. ఆ సహాయం చేస్తే మీకు నష్టం ఏముంది? ప్రధానమంత్రి గారు ఇస్తానంటే, పెద్ద హృదయంతో ఇస్తానంటే రైతులకే, మన రైతులకే లాభం. దాంట్లో మీరు రైతే, నేను రైతు, అందరూ రైతులే, మనందరికీ లాభం. అందుచేత దాన్ని దృష్టిలో పెట్టుకుని గౌరవ ప్రధానమంత్రి గారిని దాన్ని చేయమని అడుగుతున్నాం అధ్యక్ష. ఇంకో మరొకటి ప్రధానమైనది ఏంటంటే అధ్యక్ష, ప్రైవేటైజేషన్ ఆఫ్ మెడికల్ కాలేజెస్ అంటే పీపీపీ మోడల్. గౌరవ ప్రధానమంత్రి గారి సౌజన్యంతో వారి యొక్క సహకార సహకారంతో పదిహేడు మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంజూరు చేశారు అధ్యక్ష.
संक्षिप्त कीजिए।
ఈ పది ఆనాటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటంటే ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఒకటి ఉండాలి అనేది వారి ఆశయం అధ్యక్ష. ఆశయానికి అనుగుణంగానే పదిహేడు మెడికల్ కాలేజీ ప్రభుత్వం మంజూరు చేస్తే దాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పదిహేడు మెడికల్ కాలేజీని కూడా ప్రైవేటైజ్ చేయడానికి మరి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
धन्यवाद, आपकी बात आ गई।
నా మాకు ఇంకా టైం ఉంది అధ్యక్ష.
धन्यवाद आपका, आपकी बात आ गई। Next Shri Mujibullah Khan, four minute.
धन्यवाद उपाध्यक्ष महोदय।
आपका
आज उपराष्ट्रपति राष्ट्रपति जी के अभिभाषण पर बोलने का मुझे मौका मिला है।
आप अपनी एक मुजीबुल्लाह खान साहब आप बैठ जाए। अगर आपकी पार्टी आपको समय देना चाहती है तो
आज।
आपका आपको रोक दें। पार्टी के पास समय बचा है, पार्टी के पास समय है हुँ? अगर पार्टी अलाउ करती है तो आप दो मिनट बोल सकते हो, दो मिनट
సార్, ఈ పదిహేడు మెడికల్ కాలేజీని కూడా మరి ప్రైవేటైజ్ చేయడానికి ప్రయత్నం చేసిన వల్ల దానివల్ల మేము నష్టపోయేది ఏంటంటే అధ్యక్ష, ఈ టూ ఇయర్స్లో రెండు వేల నాలుగు వందల యాభై మెడికల్ మెడికల్ సీట్లు నష్టపోయాం అధ్యక్ష. రెండు వేల నాలుగు వందల యాభై మెడికల్ సీట్లు నష్టపోయాం. అది జరగకూడదని మరి దాన్ని ప్రైవేటైజ్ చేసేటప్పుడు చేయటానికి కేంద్ర ప్రభుత్వం దీని మీద అర్జెంటుగా దీంతో ఇంటర్ఫీర్ అవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది అధ్యక్ష. ఇది ఇప్పటికే కోటి సంతకాలతో ఒక వినతి పత్రం గవర్నర్ గారికి ఇచ్చాం. ప్రతి నియోజకవర్గంలో కూడా ధర్నాలు చేసాం. మరి కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చాం. అంతేకాకుండా అధ్యక్ష, మరో ప్రధానమైనది ఏంటంటే లా అండ్ ఆర్డర్ అధ్యక్ష. ఈ లా అండ్ ఆర్డర్ కూడా పూర్తిగా ఫెయిల్ అయింది అధ్యక్ష. మా మా ముఖ్య మా మా ముఖ్యమంత్రి గారు కూడా, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఢిల్లీలో ధర్నా కూడా చేశారు అధ్యక్ష. లా అండ్ ఆర్డర్ ఎంతవరకు ఫెయిల్ అయింది అంటే అధ్యక్ష, ముప్పయో తారీఖున, జనవరి ముప్పయో తారీఖున మాజీ మంత్రి గారు అంబటి రాంబాబు గారు ఒక ఆయన్ని, అదేవిధంగా అది చెప్తాను, అదేవిధంగా అదేవిధంగా అధ్యక్ష మరో మంత్రి గారిని జోగి రమేష్ గారిని ఒకటో తారీఖు నిన్న నిన్న నిన్నటి రోజున మరి ఇంటికి వెళ్ళి ధర్నా చేయడమే కాకుండా ఇల్లు తగలబెట్టారు, వాళ్ళు కారులు తగలబెట్టారు.
कंक्लूड कीजिए। व्यक्तिगत नाम, प्रदेश के व्यक्ति जो यहां नहीं है नाम नहीं लेना चाहिए।
వీళ్ళందరూ తెలుగుదేశం కార్యకర్తలు. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఆంధ్ర ఒక నిమిషం వినండి, చెప్తాను చెప్తాను మీకు అంత కంగారే చెప్తాను.
अपना कंक्लूड कीजिए, चेयर को करिए।
ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్తిగా లా అండ్ ఆర్డర్ విషయంలో పూర్తిగా పూర్తిగా ఫెయిల్ అయింది అధ్యక్ష. గవర్నర్ పరిపాలన పెట్టడానికి గ్రౌండ్ అంతా ప్రిపేర్ చేసి ఉంచారు అధ్యక్ష. వారు గవర్నర్ పాలన పెట్టడానికి పూర్తిగా ప్రిపేర్ చేసి ఉంచారు అధ్యక్ష. ఇంత లా అండ్ ఆర్డర్ ఇంత ఫెయిల్ అయితే ఎందుచే ఎందుచేతంటే అధ్యక్ష, వారికి ఒక అపారమైనటువంటి నమ్మకం ఒకటి ఉంది.
आपकी बात आ गई।
కేంద్ర ప్రభుత్వం మా యొక్క సహకారాలతో, కేంద్ర ప్రభుత్వం మా యొక్క సహకారాలతో ఉంది, అక్కడ నిలిచి ఉంది కాబట్టి మేము ఏం చేసినా చెల్లుతుందని ఒక దృఢమైనటువంటి తప్పుడు అభి అభిప్రాయం వారు ఉన్నారు అధ్యక్ష. వారు ఉండిపోయి ఇప్పటికే వందల మంది కార్య తెలుగు మా పార్టీ కార్యకర్తల్ని, వందల మంది మా పార్టీ కార్యకర్తల్ని వారు మరి చంపడానికి చంపడమే కాకుండా చంపడమే కాకుండా వారి ఇల్లు తగలబెట్టడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు కాబట్టి దాన్ని అంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గవర్నర్ పరిపాలన పెట్టడానికి అనువుగా తయారు చేసి ఉంచారు అధ్యక్ష.
आ, आपकी सीट अलॉटेड है क्या? अगर आपको बोलना है तो आपकी जो अलॉटेड सीट है उससे बोलिए। कंक्लूड कीजिए, आपका सारा विषय आ गया है।
ఏదో రోజు ప్రధానమంత్రి గారిని ఒక ఆరు నెలల గవర్నర్ పరిపాలన పెట్టమండి, లా అండ్ ఆర్డర్ పీస్ఫుల్గా ఉంటుంది అధ్యక్ష. లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు చూసే ఉంటారు అధ్యక్ష, మీరు కూడా టీవీలో ఈ రెండు రోజుల నుంచి ఇళ్ళు తగలబెడుతూ ఉన్నారు, వాళ్ళ కార్లు తగలబెడుతూ ఉన్నారు, వాళ్ళు కనపడితే చంపుతారు కూడా. ఆ విధంగా కొంతమందిని చంపారు కూడా.
Next आपका आपका बात आ गया, कंक्लूड।
ఈ విధంగా మనం చేస్తూ ఉన్నప్పుడు ఎందుచేత ఊరుకోవాలి? దాని మీద కొంచెం తమరు ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది అధ్యక్ష.
नेक्स्ट, ओके ओके, बात हो गया।